హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి బంగాళాదుంపతో చాలా మంచి Recipe అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో అరకప్పు గోధుమ పిండి వేసుకున్నాము. తర్వాత అదే బౌ అదే కప్పుతో అరకప్పు మైదా పిండి, అర టీ స్పూన్ వచ్చేసి వాము, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ వచ్చేసేసి నెయ్యి వేసుకొని మంచిగా కలుపుకుందామండి పిండి. సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి పిల్లలకి వచ్చేసేసి డైలీ ఒక మంచి Snacks కావాలన్నమాట. ఇలా ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. డైలీ ఒక వెరైటీ వెరైటీ Snacks కోరుకుంటూ ఉంటారు కదా పిల్లలు, ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు దీంట్లో వచ్చేసేసి కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళు యాడ్ చేసుకుంటా మనం పిండి చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుందామండి. పిండి చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. సాఫ్ట్గా, మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. దీన్ని ఒకసారి బాగా చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. పది నిమిషాలు నానితే సరిపోతుంది. ఈలోగా దీనికి స్టఫింగ్ మనం రెడీ చేసుకుందాము. ఇది ఒక మీడియం సైజ్ బంగాళదుంప ఉడకపెట్టేసేసి దీన్ని మంచిగా తురిమేసుకున్నాం అనమాట. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, అది కూడా వేసేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు, అర టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ వచ్చి చాట్ మసాలా, కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసేసుకుని మంచిగా కలుపుకుందామండి. ఎక్కడ ఉండలు కానీ ఏమీ లేకుండా, ఎక్కడైనా ఉంటే కూడా చేత్తో మనం దాన్ని చక్కగా నొక్కేసి కలుపుకుందాము.
ఇలా స్టఫింగ్ అంతా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోగా మనకి పిండి నానింది చూద్దాము. చూడండి, చక్కగా నానిపోయిందనమాట. పది నిమిషాల తర్వాత పిండి దీన్ని మళ్ళీ ఒకసారి మంచిగా చేత్తో నొక్కి కలుపుకొని దీన్ని రెండు పార్ట్స్గా నేను డివైడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని మనం దీన్ని పల్చగా నొక్కుందామండి. పూరికి ఎలా అయితే నొక్కుంటామో అలా వీలైనంత పల్చగా దీన్ని నొక్కుందాము. మనకి పిండి వచ్చేసేసి ఇలా కొంచెం పలుచగా ఉంటేనే నొక్కోడానికి మనకి ఈజీగా మూవ్ అవుతుందన్నమాట. ఇలా రొటేట్ చేసుకుంటా దీన్ని పలుచగా నొక్కుందాము, వీలైనంత పలుచగా. చూడండి, ఇలా రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు కొంచెం నూనె రాసుకుందాం. దీనికి నూనె అప్లై చేసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫింగ్ ఉంది కదా, స్టఫింగ్ అంతా దీనికి పైన అప్లై చేసుకుందామండి. బంగాళాదుంప స్టఫింగ్ అంతా చూడండి, మొత్తం ఇలా పలుచగా దీనికి అప్లై చేసేసుకుందాము. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం చాకు పెట్టి లైన్స్గా కట్ చేసుకుందామండి. చూడండి, ఒక వన్ ఇంచ్ గ్యాప్ తీసుకుని అన్నీ ఈక్వల్గా లైన్లుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు ఒక్కొక్క లైన్ని మనం రోల్ చేసుకుందాము. అంతేనండి, ఇలా అన్నీ రోల్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాం. బంగాళదుంప అంతా మనం ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్నామంటే కరెక్ట్గా పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. ఇప్పుడు కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా రోల్ చేసి పెట్టుకున్న వాటిని చూసారు కదా, చేతితో మనం ఇలా పలుచగా నొక్కేసుకుందాము.
ఇది కూడా మనం వీలైనంత పలుచగా నొక్కున్నామంటే అప్పుడు మనకి చక్కగా లోపల ఉన్న లేయర్స్ అంతా మంచిగా ఫ్రై అయ్యి ఆ లేయర్స్ తెలుస్తూ ఉంటుందన్నమాట మనకి ఫ్రై అయిన తర్వాత. ఇలా అన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి ఒక మనం స్లరీ రెడీ చేసుకుందామండి. ప్లేట్లో వచ్చి రెండు టేబుల్ స్పూన్లు మైదా వేసుకుందాము. ఒక చిటికెడు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుని దీన్ని మొత్తం మంచిగా నీళ్లు పోసుకొని పలుచగా కలుపుకుందామండి. వీలైనంత పలుచగా దీన్ని మిక్స్ చేసుకుందాము. ఉండలు కానీ ఏం లేకుండా పలుచగా దీన్ని కలిపేసుకుందాం. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న పూరి ఉంది కదా, దాన్ని దీంట్లో డిప్ చేసేసుకుందామండి. రెండు పక్కల ఇలా మంచిగాను డిప్ చేసుకొని నూనె చూసారు కదా వేడెక్కిందనమాట. ఎక్కువ వేడిగా ఉండకూడదు, ఇలా వేడిగా ఉంటే సరిపోతుంది. కొంచెం మోడరేట్గా ఉంటే సరిపోతుందండి. దీంట్లో వేసేసేసి రెండు పక్కల చక్కగా మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టుగా ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. అంతేనండి, చాలా easy అనమాట. ఇలా స్లర్రీ ఎందుకనంటే మనకి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పై లేయర్ చక్కగా ఫ్రై అవుతుందనమాట. తినేటప్పుడు చాలా బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా. ఇలానే తినేసేయచ్చండి. ఈవినింగ్ టీ టైంలో కానీ పిల్లలు అడిగినప్పుడు కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందనమాట. చూసారు కదా, రెండు పక్కలు చక్కగా మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయింది, తీసేసుకుందాము. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా చాలా టేస్టీ స్నాక్ అనమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త Recipe మీ ముందుకు వచ్చేస్తాను. Thank.